హలో అండి అందరికీ, this is doctor Padmaja. Last time పెట్టిన వీడియోలో, షార్ట్ వీడియోలో నులిపురుగుల సమస్య చిన్నపిల్లల్లో ఎలాంటి లక్షణాలు ఉంటాయి, దానికి గల ట్రీట్మెంట్ ఏంటి అంతా పోస్ట్ చేశాను కదా. చిన్నపిల్లల్లో మాత్రమే కాదండి నులిపురుగుల సమస్య, పెద్దవాళ్ళల్లో కూడా వస్తుంది. దానికి గల కారణాలు ఏంటి, దానికి గల లక్షణాలు ఏంటి, ట్రీట్మెంట్ ఏంటి, టోటల్ ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. చాలామంది అనుకుంటూ ఉంటారు ఈ నులిపురుగుల సమస్య ఓన్లీ చిన్నపిల్లలకు మాత్రమే, చిన్నపిల్లలకు మాత్రమే ఈ డోస్ అనేది ఇప్పించాలి అని. కాదండి, పెద్దవాళ్ళల్లో కూడా ఈ సమస్య అయితే వస్తుంది. ఇది ఎందువల్ల వస్తుంది అంటే కలుషితమైన, అది ఇప్పుడు కారణాలు చెప్తున్నా, బాగా వినండి. కలుషితమైన ఆహారం తీసుకోవడం వల్ల, కలుషితమైన నీరు తాగడం వల్ల, కొందరు గోర్లలో మట్టి ఉంటుంది, అంటే పొలంలో పనిచేస్తూ ఉంటారు, అలాగే ఇంటికొచ్చి సరిగ్గా క్లీన్ చేసుకోకుండా అలాగే భోజనం చేస్తూ ఉంటారు. నీరు, మన త్రాగే నీరు కలుషితమై ఉండొచ్చు. నీరు క్లీన్గా ఉన్నాయా లేదా అవి చూసుకొని తాగాల. మా తాత వాళ్ళు, మా ముత్తాతలు ఎక్కడైనా నీళ్ళు తాగేవాళ్ళు చాలా బలంగా దృఢంగా ఉన్నారు. అది ఆ కాలం. ఇప్పుడు అంతా కలుషితం అయిపోతుంది. కాబట్టి మనం నీరు త్రాగినా కూడా, ఎక్కడ తాగినా సరే ఆ నీళ్ళు బాగున్నాయా లేవా అని కూడా మనం చూసుకోవాలి. ఇప్పుడు ఈ నులిపురుగుల వల్ల ఎలాంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందో ఒకసారి చూసేద్దాం. అంటే ఎలాంటి జబ్బులు వస్తాయో ఇప్పుడు చెప్తాను, బాగా వినండి. అమ్మో ఇవి కూడా వస్తాయా, ఓన్లీ కలుషితమైన ఫుడ్, కలుషితమైన వాటర్ తీసుకోవడం వల్ల, కడుపులో పురుగులు ఉండడం వల్ల ఇలాంటివి కూడా వస్తాయా అని మీరే షాక్ అయిపోతారు. ఇప్పుడు చెప్పేస్తాను, చూసేయండి. కడుపు నొప్పి, కడుపులో సమస్య అంటే కొందరికి మాటి మాటికి కడుపు నొప్పి వస్తూ ఉంటుంది. ట్యాబ్లెట్ వేసుకుంటారు, ఆ నిమిషం పెయిన్ అనేది వెళ్ళిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ కడుపు నొప్పి వస్తుంది. ఇలా కడుపు నొప్పి రావటం, జీర్ణం, మనం తిన్న ఆహారం సరిగ్గా జీర్ణం అవ్వకపోవటం, ఈ జీర్ణ వ్యవస్థలో మార్పు రావటం, అంటే అరగక ఇలా ఇబ్బంది పడటం, కడుపు ఉబ్బరంగా అనిపించటం, లివర్లో ప్రాబ్లం రావటం, లివర్ సమస్యలు రావటం, జాండీస్ రావటం, ఇవన్నీ నులిపురుగుల వల్లే వస్తాయి. ఓన్లీ ఇది ఈ నులిపురుగుల వల్లే ఇవి వస్తాయి అంటే కాదు, వేరే వేరే రీజన్స్ వల్ల కూడా ఇవి అటాక్ అవ్వచ్చు. నేను ఇప్పుడు చెప్పేది ఏంటి అంటే నులిపురుగుల వల్ల ఈ సమస్యలు కూడా వస్తాయి అని మాత్రమే నేను చెప్తున్నా.
అంతేకాకుండా ప్యాంక్రియాస్ అంటే తెలుగులో క్లోమము అంటారు, మన బాడీలో ఒక పార్ట్. ఈ ప్యాంక్రియాస్ మీద కూడా ఎఫెక్ట్ పడి ప్యాంక్రియాటైటిస్ చేంజ్ అయిపోతుంది అనమాట. ఇది ఒక జబ్బు, ప్యాంక్రియాటైటిస్ అనేది ఒక జబ్బు. ఇప్పుడు నేను ఆ ప్యాంక్రియాటైటిస్ గురించి డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఎందుకంటే ఇప్పుడు నేను చేయబోయే వీడియో పెద్దవాళ్ళలో కూడా నులిపురుగుల సమస్య వస్తుందా అని. ఈ ప్యాంక్రియాటైటిస్ గురించి నెక్స్ట్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ప్రజెంట్ ఇంతవరకు మాత్రమే నేను చెప్పగలుగుతా, ఈ నులిపురుగుల వల్ల ప్యాంక్రియాటైటిస్ కూడా అనేది కూడా వస్తుంది అని. కొందరికి నులిపురుగుల సమస్య తీవ్రమైనప్పుడు కడుపులోనే కాదు పేగుల్లో కూడా ఎక్కువగా అయిపోయినప్పుడు కొలనోస్కోపీ టెస్ట్ అనేది ఒకటైతే చేస్తారు. అంటే ఈ వ్యాధి తీవ్రత ఎంతగా ఉంది, ఈ పురుగుల సమస్య ఎంతగా ఎఫెక్ట్ అయి ఉంది, ఈ worms అనేటివి, worms అంటే పురుగులు, పేగు లోపల ఎన్ని ఎంత ఏ కండిషన్లో ఉంది అని కనుక్కోవడానికి కొలనోస్కోపీ టెస్ట్ అయితే చేస్తారు. అలాగే ఈ పేగు లోపల ఈ నులిపురుగులు ఉండడం వల్ల ఏమవుతుంది అంటే తిన్న వెంటనే మోషన్కి వెళ్ళిపోవడం, కడుపు నొప్పి రావటం, కడుపు ఉబ్బరంగా అనిపించడం, మోషన్ అనేది జిగురుగా రావటం, జిగట విరేచనాలు అంటారే అవి అవ్వడం, ఇలా అంతా జరుగుతుంది. ఈ జిగట విరేచనాలని స్టికీ డయేరియా అని కూడా అంటారు. ఆరు నెలలకు ఒకసారి చిన్నపిల్లల్లో albendazole సిరప్ కానీ albendazole ట్యాబ్లెట్లు కానీ వేసుకోమని చెప్పాను కదా నేను షార్ట్ వీడియోలో. ఓన్లీ చిన్నపిల్లలు మాత్రమే కాదు, పెద్దవాళ్ళు కూడా ఆరు నెలలకు ఒకసారి ఈ డోస్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. మరి ట్రీట్మెంట్ ఎలా తీసుకోవాలి అంటే నేను ఏమని చెప్పాను, ఆరు నెలలకు ఒకసారి అంటే సంవత్సరం దాటిన పిల్లల నుంచి పది సంవత్సరాల లోపు గల పిల్లలు ఇవి కంపల్సరీ వేసుకోవాలి అని చెప్పాను. ఇప్పుడు పెద్దవాళ్ళలో ఎలాగా వేసుకోవాలి అంటే అకార్డింగ్ టు వెయిట్ ఇస్తారు. చిన్నపిల్లల్లో అయినా సరే సంవత్సరం దాటిన బిడ్డకు ఒక డోస్ ఉంటుంది, పది సంవత్సరాల పిల్లాడికి ఒక డోస్ ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళల్లో కూడా పెద్దవాళ్ళకు కూడా డోస్ అనేది వేరేగా ఉంటుంది. అదే చెప్తున్నా, చిన్నపిల్లలు మాత్రమే కాదు పెద్దవాళ్ళు కూడా ఈ albendazole వాడాల్సిందే. ఎలా ట్రీట్మెంట్ తీసుకోవాలి మాకు తెలియదే అంటూ ఉంటారు కదా. అందరికీ ఒకేలాగా ట్రీట్మెంట్ ఉండదు. అది ఏ జబ్బుకైనా సరే, ఏ డాక్టర్ అయినా సరే, ఏ వ్యక్తికైనా సరే నీకు ఒక ట్రీట్మెంట్ ఇస్తే నెక్స్ట్ వచ్చిన వాళ్ళకి ఇంకొక ట్రీట్మెంట్ ఇస్తారు. అది ఎలాగంటే మీ ఆరోగ్య సమస్యను బట్టి, మీ వయసును బట్టి, మీ కడుపులో ఉన్న పురుగుల తీవ్రతను బట్టి వీటన్నిటిని బేస్ చేసుకొని ట్రీట్మెంట్ అయితే ఇస్తారు. అంటే మీకు ఇవి తక్కువగా ఉన్నాయా, ఎక్కువగా ఉన్నాయా, మీలో ఈ రోగ తీవ్రతను బట్టి మీకైతే మెడిసిన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఎక్కువగా భయపడాల్సిన అవసరమే లేదు. మీరు కూడా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అంటే కడుపుకు సంబంధించిన దానికి చూసే వాళ్ళే డాక్టర్లు ఉంటారు. నార్మల్ ఎంబీబీఎస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా, మీ దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళినా కూడా, లేదా ఆశా వర్కర్లను అడిగినా కూడా మీకు ఈ మెడిసిన్స్ అయితే ఇస్తారు.
ఈ నులి పురుగులలో కూడా చాలా రకాలైతే ఉంటాయి.
ఈ రకాలు ఏంటి అంటే, నేను మళ్ళీ చెప్తున్నా, worms అంటే పురుగులు, కన్ఫ్యూజ్ అవ్వద్దు worms అంటే ఏంటివో అని. ఇప్పుడు వీటిలో రకాలు ఏంటో చెప్తాను. ఈ వామ్స్లో round worm, tape worm, hook worm, flat worm, pin worm అని ఇవన్నీ పురుగులు అన్నమాట. రకరకాలుగా ఉండే పురుగులు ఇవన్నీ మీ కడుపులో ఉంటాయి. అందరికీ కాదు, ఎవరో చాలా రేర్గా. అందుకే చిన్నపిల్లలే కాదు నులి పురుగుల మందు తీసుకునేది, పెద్దవాళ్ళు కూడా అప్పుడప్పుడు ఈ మందు అయితే వేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. నా వీడియో కింద హైప్ అనే బటన్ వస్తుంది. ఆ హైప్ అనేది అన్ని వీడియోస్కి రాదు, నేను మళ్ళీ చెప్తున్నా. ఒకవేళ నా వీడియో చూసేటప్పుడు నా వీడియో కింద హైప్ అనే బటన్ వస్తే దాన్ని కూడా క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం, Subscribe చేయడం అస్సలు మర్చిపోకండి.